కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతిపై తాము బహిరంగ చర్చకు సిద్ధమని తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు వీరు, కార్యదర్శి తుమ్మల రమేష్ సవాల్ విసిరారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కొమరగిరి లేఅవుట్ కోసం ఆరు వందల ముప్పై ఐదు ఎకరాలు పేద ప్రజల ఇల్లు కోసం సేకరించిన భూ యజమాని నుంచి ఇరవై లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం నుండి యాభై ఐదు లక్షల రూపాయలు చెప్పగా ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. భారీ ఎత్తున స్కామ్ చేయడం జరిగిందని ఆరోపించారు. అంతేకాకుండా కరోనా సమయంలో భూమిని ఫిల్లింగ్ చేసేందుకు మట్టిని అక్రమంగా తరలించి కోట్లాది రూపాయలు దోపిడీ చేశారని అన్నారు. టీడీఆర్ బాండ్ వలన పెద్ద ఎత్తున చంద్రశేఖర్ రెడ్డి అవినీతికి పాల్పడ్డారని అన్నారు. ప్రజలకు సంబంధించిన టీడీఆర్ బాండ్ల పేరుతో దోచేయడం జరిగిందన్నారు. త్వరలోనే మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చేసిన అవినీతిపై జైలుకు వెళ్లడం ఖాయమని వారు ఆరోపించారు. ఈ సమావేశాల్లో టీడీపీ నాయకులు సత్యనారాయణ, గదుల సాయిబాబా, తాజుద్దీన్, బచ్చు శేఖర్, రవి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పోర్టు గతంలో ఎప్పటి నుంచో కూడా మన భారతదేశంలో ఎంతో అభివృద్ధి చెందిన పోర్టు. అటువంటి పోర్టుని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి కలిపి అప్పుడు ఉన్న యాజమాన్యాన్ని బెదిరించి ఆ పోర్టుని మీరు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం ఎందుకు చేసుకున్నారు అంటే కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకుని స్మగ్లింగ్కి అలాగే డ్రగ్స్కి అన్నిటికీ కూడా బియ్యం, దొంగ బియ్యాన్ని ఎక్స్పోర్ట్కి అన్ని విధాలా కూడా వాడుకోవడం కోసం మీరు కాకినాడ పోర్టుని మీరు మీ నాయకులందరూ కలిపి వాళ్ళని బెదిరించి మరీ ఆ వాటాను తీసుకున్నారు. ఆ రోజు బ్యాంకులు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే లోన్లో ఉన్న పోర్టుని ఒక వేరే సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఒప్పుకోకపోతే వాళ్ళు కూడా మీరు మేనేజ్ చేసి ఈరోజు కాకినాడ పోర్టుని మీరు ఈ ఐదు సంవత్సరాల్లో హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో ఈ కాకినాడ పోర్టులో ఎన్నో అవినీతికి అన్ని ఎన్నో అవినీతులు మీరు చేయడం జరిగింది. మరి అలాగే మరి భారతదేశం అంతా తిరిగి మరి తొంభై రెండు శాతం ఎంతో పోర్టుని అభివృద్ధి చేయడం కోసం ఎక్స్పోర్ట్ అంతా కూడా కాకినాడ పోర్టు నుంచి జరగాలని చెప్పేసి జ జరపడం కోసం నేను చాలా కష్టపడ్డానని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు మీరు మీ అన్నయ్య అని చెప్పి మీ వీరభద్రారెడ్డి గారు మరి ఇండియాలోనే పదహారవ స్థా స్థానంలో ఉన్నారు ఎక్స్పోర్ట్లో అని చెప్పారు. అంటే మీరు టోటల్గా మీ యొక్క నాయకులకి మేలు చేయడం కోసం ఈ భారతదేశం అంతా తిరిగి తొంభై రెండు శాతం కాకినాడ నుంచి పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం కోసం మీరు కష్టపడ్డారు. అంటే మీ నాయకులు వాటాలను పెంచడం కోసం మాత్రమే మీరు చేసి ఈరోజు కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని నలభై నాలుగు వేల కోట్ల రూపాయల బియ్యాన్ని మీరు ఎగుమతి చేయడం జరిగింది. ఈరోజు దాని మీద పెద్ద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
దొంగ బియ్యంని ఏ విధంగా పట్టుకోవాలి? దొంగ బియ్యాన్ని పట్టుకోవడం నువ్వు చెప్పడం ఏంటయ్యా, మాకు తెలీదా? వస్తాం, కంగారు ఏం పడకండి బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జైల్లో వేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా లోపలేసే కార్యక్రమం చేస్తాం, కొద్దిగా లేట్ అవుతుంది అంతే.
ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహారం ఎలా ఉందంటే, పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు చల్లారలేదంట. ఆ విధంగా ఈయన మాటలు కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశాడు. సర్వనాశనం చేసి ఒక కూల్చేసిన భవనంగా ఈ కాకినాడ నగరాన్ని ఆయన, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చాలా సర్వనాశనం చేసి ఈవేళ కబుర్లు చెప్పే కబుర్లు పతివ్రత కబుర్లు చెప్తా ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి యాక్చువల్గా గతంలో ఆరు నెలల ఎలక్షన్ ఉందనగా వచ్చేవాడు బయటికి. ఇప్పుడు ఆ ఎలక్షన్ అయ్యే ఆరు నెలల తర్వాత వచ్చాడు. అంటే దానికి కూడా కారణం ఎందుకంటే పదవి పోయినప్పుడు వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి పోయేవాడు. కరెక్ట్గా రెండు వేల పద్నాలుగులో మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా ఆరు నెలల ముందు వచ్చాడు ఎలక్షన్ ముందు. కానీ ఇప్పుడు ఎలక్షన్ ఆరు నెలల ముందు ఎందుకు వచ్చాడంటే ఏ క్షణాన్ని ఏమైపోద్దో, ఏ నిమిషంలో ఏం జరిగిపోద్దో భయాందోళన బ్రతుకుతూ ఇక్కడ అనుక్షణం భయభ్రాంతులతో అలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ స్థల సేకరణ జరగాలంటే ఎవరిని అడుగుతారు? కమిషనర్నే కదా అడుగుతారు. Commissioner one thirty two by thirty three K V ఒక స్టేషన్ కట్టాలి, ఎలక్ట్రికల్ స్టేషన్ కట్టాలి అంటే అది ఇండ ఇండస్ట్రియల్ పర్పస్ వాళ్ళకి అవసరం కాబట్టి కట్టాలని వాళ్ళు కోరితే దాన్ని ఆ విషయాన్ని మార్చేసి మున్సిపల్ కార్పొరేషన్లో డబ్బుని ఏ రకంగా కొట్టేద్దామని టీడీఆర్ వల్ల ఇందాక అన్నగారు చెప్పినట్లుగా టీడీఆర్ వల్ల మున్సిపల్ కార్పొరేషన్కి ఎవ్వరికీ నష్టం లేదంట. ఐదు వందల కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నుండి టీడీఆర్ ఇస్తేనట మున్సిపల్ కార్పొరేషన్ కానీ మున్సిపల్ కార్పొరేషన్లో నివసిస్తున్న ప్రజలకు కూడా ఏదీ లేదంట. మా ప్రజలు అమాయకులు కదా. కొమరగిరిలో మీరు చెప్పినట్టుగా కొమరగిరిలో స్థలాలు ఇచ్చాడు. ఆ స్థలాలు ఇప్పుడు అమ్ముకుంటే ఎంత? డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలకి వెళ్తున్నాయి. వాళ్ళే బ్రోకర్ల కింద కొనేసుకుంటున్నారు.